క్షీరసాగరంలో పరమాత్మ ఉంటున్నాడు అంటే, పరమాత్మ సముద్రంలో ఉంటున్నాడు అంటే అర్థం సంసారంలోనే ఉంటున్నాడు. మనం సంసారంలో ఆలుబిడ్డలను, బంధువులను, భోగాలను, చెట్లను, గుట్టలను, కష్టాలను, బాధలను కాకుండా ఇది మహాసముద్రమని ఇందులో పరమాత్మను చూస్తున్నాను అనుకున్నాడు, పరమానందం పొందుతాడు. ఇలా సంసారం భగవత్ స్వరూపంగా భావింపచేసేవాడు ఆచార్యుడు. అలా సంసారాన్ని భగవత్ స్వరూపంగా భావింపజేసి బుద్ధిని పొందిస్తున్నవాడు అనే అర్థంలో మహోదధించాపి సమేధయంతం, మహాసముద్రాన్ని బాగా పెంచుతున్నాడు. భూతాన్ని సర్వాన్ని విరాజయంతం, అన్ని రకాల ప్రాణులను తన వెలుగులో ప్రకాశింపజేస్తున్నాడు. అంటే చంద్రకిరణాల కాంతిలో ప్రతి ప్రాణి యొక్క ఆకారం విస్పష్టంగా కనబడుతుంది. ఆచార్య కృప ప్రకాశంలో ప్రతి ప్రాణి తన స్వభావాన్ని ప్రకటింపజేసుకొని తనకు కావలసిన దాన్ని అడిగి అవసరం లేని దాన్ని దూరంగా తరిమేసి స్వార్థాన్ని తీసిపారేసి పరార్థాన్ని పరమార్థాన్ని అందుకుంటాడనే భావాన్ని చెప్పడానికి లోకాన్ని సర్వాన్ని విరాజయంతం, భూతాన్ని సర్వాన్ని విరాజయంతం దదర్శి తమ స్వధాభియాంతం. అలా వెడుతున్నటువంటి చంద్రుణ్ణి మహానుభావుడు హనుమంతుడు చూచాడు. యా భాతి లక్ష్మీ భువి మందరస్థ యథా ప్రదోష సాగరస్థ తదైవ తోయేష పుష్కరస్థ రాజ్యసాకారు నిశాకరస్థ. ఇక్కడ మనకు లక్ష్మి అంటున్నాడు అంటే కాంతి, లక్ష్మీ అంటే శోభ. చాలా జాగ్రత్తగా గమనించాలి. దీన్ని శోభ అంటాం. ఈ శోభ, ఈ కాంతి ఎక్కడ బాగుంటుంది? కాంతి ఉంటుంది కానీ ఒక్కొక్క దాంట్లో కాంతి ఒక్కొక్క రకంగా ప్రకాశిస్తుంది. యా భాతి లక్ష్మీ భూమి మందరస్థ. భూమండలంలో ఈ కాంతి ఎక్కడుందండి అంటే మందర పర్వతం మీద ఉంది. మందర పర్వతం విశేషించి కాంతివంతంగా ఉంటుంది. మొత్తం భూమిలో మందరస్థాసతి అన్నమాట. మందర పర్వతంలో ఎలాగైతే శోభ ప్రకాశిస్తూ ఉంటుందో భూమండలంలో, యథా ప్రదోష సాగరస్థ, అదే సాయంకాల సమయంలో ఈ లక్ష్మి, ఈ శోభ, ఈ కాంతి సముద్రంలో ఉంటుంది. తదైవ తోయేషు చ పుష్కరస్థ.
జలంలో ఈ కాంతి పద్మంలో ఉంటుంది. రాజసాచారు నిశాకరస్థ, ఆ లక్ష్మి ఈనాడు చంద్రునిలో ఉంది. ఆ కాంతి, ఆ శోభ, ఆ ప్రభ, ఆ దీప్తి ఎక్కడుందండి ఇప్పుడంటే ఇప్పుడు చంద్రునిలో ఉంది. అంటే చంద్రుడు అంత ప్రకాశిస్తున్నాడు. లక్ష్మి అంతటా ఉన్నా, అన్ని వేళలా ఉన్నా, ఒక్కొక్క సమయంలో, ఒక్కొక్క ప్రదేశంలో, ఒక్కొక్క వ్యక్తిలో, ఒక్కొక్క వస్తువులో ఒక్కొక్క తీరుగా ప్రకాశిస్తుందనే తత్వాన్ని చెప్పడానికి భూలోకంలోని శోభ అంటే మందర పర్వతం, సాయంకాలం శోభ అంటే సముద్రంలో ఉంటుంది, నీటిలో శోభ అంటే పద్మంలో ఉంటుంది. ఆ లక్ష్మి, ఆ కాంతి ఇప్పుడు చారు నిశాకరస్థ అందమైన చంద్రుల్లో ఉంది అని చెప్తాడు. గమనించండి, మందర పర్వతం మనకు క్షీరసాగర మథనం చేయడానికి పనికొచ్చింది. ఆ పర్వతాన్ని సముద్రంలో పడేశారు. అప్పుడే సముద్రంలో నుంచి అమ్మవారు పద్మంలో నుంచి వచ్చారు. దానికంటే కాస్త ముందు చంద్రుడు వచ్చాడు. ఇక్కడ చమత్కారంగా పదగుంభనంతో, పదముల యొక్క నివేశంతో క్షీరసాగర మథనాన్ని, లక్ష్మీ ప్రాదుర్భావాన్ని, చంద్ర ప్రాదుర్భావాన్ని, అమృత ప్రాదుర్భావాన్ని మహానుభావుడు వాల్మీకి మనకు అందిస్తున్నాడు. ఇవన్నీ జాగ్రత్తగా ఆలోచిస్తే ఆచార్య ప్రాదుర్భావం అంటాం. గురువు గారు కూడా ఆవిర్భవిస్తున్నారు. మందరపర్వతాన్ని సముద్రంలో పడేసి చిలికితే మొదలు పద్మంలో నుండి అమ్మవారు వచ్చారు. దానికంటే ముందు చంద్రుడు వచ్చాడు. అందుకే మందరము, సముద్రము, పద్మము, చంద్రుడు నలుగురిని చెప్పారు. ఆ క్షీరసాగరంలో నుంచి అమృతం వచ్చేసింది. పరమాత్మ గుణాలే క్షీరసాగరం. దాన్ని మందరం అనే మన సంకల్పం అనేటువంటి మందరపర్వతంతో జాగ్రత్తగా చిలికితే ఆ గుణసాగరంలో నుంచి పద్మంలోంచి అమ్మవారు వస్తారు. దాన్నే కృప అంటాం, దయ అంటాం.
తరువాత ఆచార్యుడు వస్తాడు, నిశాకరుడు, నిశాచరుడు కాదు కాదు నిశాకరుడు. ఎలాగో చెప్పుకోవచ్చు, కొంచెం అర్థం మారుతుంది. ఆచార్యుడు ఏం చేస్తాడు? పరమాత్మ కృపతోటే ఆచార్యుడు ఏం చేస్తాడు? పరమాత్మ అనంత కళ్యాణ మహోదధి కాబట్టి ఆ గుణాలను నిరంతరం మనం ధ్యానం చేస్తుంటే, మననం చేస్తుంటే ఆ గుణాల నుంచే మనకి సంసార సాగరం, అందులో నుంచే పరమాత్మ కృప, ఆ కృపే మనకు ఆచార్యుడిని పంపిస్తుంది. ఇలా ఆచార్య ఉత్పత్తికి, ఆచార్యవాన్ పురుష అనటానికి మనకు ఆచార్యుడు కలిగి ఉండాలంటే పరమాత్మ కృప ఉండాలని అర్థాన్ని చమత్కారంగా చెప్తున్నారు. కథాపరంగా భూమి మీద మందరపర్వతంలో, సముద్రంలో, సాయంకాలం సముద్రంలో, అలాగే నీటిలో పద్మంలో ఉంటుంది. ఇప్పుడు చంద్రునిలో ఆ కాంతి ప్రకాశిస్తూ ఉంది. ఎలా ఉన్నాడు చంద్రుడు అంటే ఉపమాలంకారం చెప్తాడు, దృష్టాంతం చెప్తాడు మనకు ఉపమాలంకారం. హంసో యథా రాజత పంజరస్థ, ఎలా ఉన్నాడు చంద్రుడు అంటే హంసో యథా రాజత పంజరస్థ అని చెప్తాడు. ఇక్కడ చాలా చమత్కారం ఏంటంటే రాజత పంజరం అంటే వెండి పంజరం. వెండి పంజరంలో ఉన్నటువంటి హంసలాగా, అంటే వెన్నెల నిండుంది కాబట్టి వెన్నెల తెల్లగా ఉంటుంది, వెండి తెల్లగా ఉంటుంది. ఆకాశం అంతా వెన్నెల నిండి వెండి పంజరంలాగా ఆకాశం ఉందట. ఆ ఆకాశం మధ్యంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి వెండి పంజరంలో ఉన్న చంద్రునిలాగా ఉన్నాడు. హంసో యథ రాజత పంజరస్థ, సింహో యథ మందర కందరస్థ. ఎలాగైతే సింహము మందర పర్వత గుహలో ఉన్నటువంటి సింహంలాగా, వెండి పంజరంలో ఉండేటువంటి హంసలాగా, వీరో యథా గర్విత కుంజరస్థ, మదించిన ఏనుగు మీద ఉన్నటువంటి వీరునిలాగా చంద్రుడు అంబరస్థ. ఇక్కడ చంద్రుడు కూడా ఆకాశంలో, అంబరం అంటే ఆకాశం, ఆకాశంలో ఉన్న చంద్రుడు అలా అలా ప్రకాశించాడు. ఉపమాలంకారం అంటాం. చంద్రుడిని ఎలా పోలుస్తున్నాడంటే ఓ హంసలాగా, ఓ సింహంలాగా, ఒక వీరులాగా పోలుస్తున్నారు. హంసే కానీ స్వేచ్ఛ లేదన్నమాట. అనుకున్న రీతిలో తిరగలేదు. చంద్రుడు కూడా తన ఇష్టం వచ్చినట్టు వెళ్ళలేడు. ఆ సమయంలోకి రావాలి, ఆ ప్రాంతం అంతా సంచరించాలి, ఆ లోకాలకు వెలుగును ప్రసాదించాలి. మళ్ళీ సమయం అయిపోగానే మరో ప్రాంతానికి వెళ్ళాలి. ఒక నియమబద్ధంగా. ఏతస్యవ అక్షరస్య శాసనే గార్గి అంటాడు బృహదారణ్యకం. ఈ పరమాత్మ యొక్క ఆజ్ఞలో ప్రపంచమంతా ఉంది, సకల భూతాలు ఉన్నాయి, అన్ని గ్రహాలు ఉంటాయి. భీషాస్మాదు వాతః పవతే భీషా ఉదేతి సూర్య భీషాస్మాద్ అగ్నిశ్చేంద్రస్య మృత్యుర్ధావతి పంచమ అని చెప్తుంది ఉపనిషత్తు. భగవానుడికి భయపడి భీషాస్మాద్ వాతః పవతే, గాలి వీస్తున్నది, సూర్య ఉదేతి సూర్యుడు ఉదయిస్తున్నాడు, భీషాస్మాత్ అగ్నిశ్చ ఇంద్రశ్చ, అగ్ని కాలుస్తూ ఉంది, ఇంద్రుడు పరిపాలిస్తున్నాడు. మృత్యువు కూడా ఇతని భయంతో తన ఫలితాన్ని చేసుకుంటున్నది. అఖిలాండ కోటి బ్రహ్మాండములు పరమాత్మ యొక్క శాసనంలోనే ఉంటున్నాయి. పరమాత్మకు భయపడటంతో పనులు చేస్తున్నాయి. చంద్రుడు కూడా ఆకాశంలో ఉన్నాడు కానీ పంజరంలో ఉన్నట్టే ఉన్నాడు. అయితే కాస్త అది వెండి పంజరం, వెండిదైనా బంగారందైనా గమనించండి, పంజరమే కదా. తాను బయటికి రాలేదు, అనుకున్నంత స్వేచ్ఛ లేదు, అనుకున్నట్టుగా తిరగలేదు, అలా అని ఊరుకోను లేదు. ఓ హంసను పంజరంలో పడేసి దానికి ఆహారం ఇచ్చి విహారం ఇచ్చి ఎన్నిస్తే మాత్రం ఆనందంగా ఉంటుందా? విచారంగానే ఉంటుంది, వెళ్ళలేకపోతున్నానే.
ఈ సంసారంలో ఆకాశమే ఒక వెండి పంజరం. అంటే ఇంత విశాలమైన స్థలం ఉందనుకుంటున్నాం, అంత ఖాళీ బంధం లేదనుకుంటున్నాం. కానీ అక్కడ సజ్జ చంద్రుడికి మాత్రం ఇది పంజరమే, అంటే బంధమే. ఫలానా సమయంలో రావాలి, ఫలానా ప్రాంతంలో రావాలి, ఇంతవరకు ప్రకాశించాలి, వెలుగునివ్వాలి, వారందరి దుఃఖాన్ని పోగొట్టాలి, మళ్ళీ నీవు నీ సాన్నిధ్యానికి వెళ్ళాలి అని చంద్రసూర్యాదులను శాసించేవాడు పరమాత్మ. అతని ఆజ్ఞలు అందరూ ఉంటారు కాబట్టి ఇక్కడ చంద్రుడు రాజత పంజరస్థ, వెండి పంజరంలో ఉన్నాడు. ఆచార్యుడు కూడా రాజత పంజరస్థ, వెండి పంజరమే కదా. వెండి బాగా ప్రకాశిస్తూ ఉంటే తెల్లగా ఉంటుంది. నిరంతర ప్రకాశంతో అబ్బా ఎంత బాగుందో అనుకుని మనం పొరపాటు అందులోకి పోయామంటే పంజరంలో బంధించాం, బంధించబడ్డాం. సంసారం కూడా వెండి పంజరంలాగా ఆకర్షకమే అని అనుకుంటాం. నా ఇష్టం ఉన్నప్పుడు లేస్తాను, నా ఇష్టం ఉన్నప్పుడు తింటాను, ఇష్టం ఉన్నప్పుడు పడుకుంటాను, సంపాదిస్తాను, తిరుగుతాను, ఇల్లు కడతాను, మిద్దెలు కడతాను, మేడలు కడతాను, నన్ను అడ్డుకునేవారెవరు? నేను అనుకున్నట్టే చేస్తున్నాను అనుకుంటాం. కానీ సంసారంలో ఏ వ్యక్తి అయినా, ఏ మానవుడైనా, ఏ ప్రాణి అయినా తన ఇష్టానుగుణంగా తాను ఉండగలుగుతున్నాడా? తన కోసం తాను సంపాదించుకోగలుగుతున్నాడా? యజమాని సంపాదన వరకండి తను ఒక్కడికే, భార్యకు పిల్లలకు అవసరం లేదా? భార్య పిల్లలను పోషించడానికి కదా సంపాదించాలి. ఇల్లు తన కోసమా, కుటుంబానికి కదా? మరి ధనరాశి ఎవరికి? కుటుంబానికి కదా. పిల్లలను పొందాలి, వాళ్ళని పెంచాలి, వాళ్ళకు విద్యలు, వాళ్ళకు కాలేజీలు, వాళ్ళకు స్కూళ్ళు, వాళ్ళకి ఏవేవో ఆభరణాలు, మరొకటి మరొకటి, తర్వాత పెళ్లి, తర్వాత మనుమలు మనవరాలు, మళ్ళీ వాళ్లకు మళ్ళీ వాళ్లకు. అయ్యో లోకేమనుకుంటుందో, పక్క వాళ్ళు ఏమనుకుంటారో, భార్య ఏమనుకుంటుందో, పిల్లలేమనుకుంటారో, నిరంతరం ఒకరి కోసం బతికే బతుకు పంజరం కాదా? స్వేచ్ఛామయమా? నా ఇంట్లో ఉన్నాను అనుకుంటావు, నేను అనుకున్నప్పుడు లేస్తాను అనుకుంటావు. కాదు కాదు, ఇప్పుడే లేవాలి, ఈ సమయంలో ముఖ ప్రక్షాళనలు చేసుకోవాలి, ఇప్పుడు స్నానం చేయాలి, ఇప్పుడు సంధ్యావందనం చేసుకోవాలి, భోజనం చేయాలి, ఈ సమయంలో ఆఫీస్కు వెళ్ళాలి, ఉద్యోగం చేయాలి, మళ్ళీ సాయంకాలం ఇంటికి రావాలి, ఇంట్లో ఉన్న పనులు కొన్ని చేయాలి, సరుకులు తెచ్చుకోవాలి, ఇంకేవో కూర్చుకోవాలి. అంతా నియమితం కదా.
స్వేచ్ఛ ఉన్నట్టే కనపడుతుంది, కానీ న్యాయంగా స్వేచ్ఛ లేదు. అంతా మన ఇష్టమై, మన సుఖం, మన సంతోషం అనుకుంటాం. 10 మంది కోసం బతుకుతాం. అయ్యో లోకం ఏమనుకుంటుందో ఇలా చేస్తే ఆ భయం ఉంటుంది. భయం లేని నటించేవారు కూడా లోకం కోసం భయపడుతూనే ఉంటారు. ఈ సంసారమే వెండి పంజరం. ఈ సంసారం అనే వెండి పంజరంలో మనందరం ఉన్నాం. మనమంతా మామూలు ఖైదీలం. చంద్రుడు మాత్రం హంస. హంస పంజరంలో ఉంటే దాన్ని బంధం అనుకోదు. ఇలా వీరి కొందరికి ఆనందాన్ని ఇస్తున్నాను అనుకుంటుంది. వాళ్ళు పెట్టే ఆహారం తీసుకుంటుంది, పెట్టినప్పుడు ఊరుకుంటుంది, బాధపడదు, భయపడదు. ఇంతమందికి ఆనందం ఇస్తారు సంతోషంలో ఉంటుంది. గురువు గారు కూడా తనకు తాను కోరుకొని కోరుకొని సంసారంలోకి వస్తాడు. వెండి పంజరాన్ని చూచి కాదు, ఈ పంజరంలో ఇంతమంది బాధపడుతున్నారే ఈ చెరసాలలో, వీరి బాధలు తొలగించాలి కదా. జైల్లో తప్పు చేసిన వాడు ఉంటాడు, అధికారి కూడా జైల్లోనే ఉంటాడు కదా వారిని చూడటానికి. వారిని శిక్షించేవాడు జైల్లోనే ఉంటాడు, వారిని పరిశీలించేవాడు జైల్లోనే ఉంటాడు, వారికి కావాల్సిన సౌకర్యాలు కలిగించేవాడు జైల్లోనే ఉంటాడు. అయితే వీళ్ళందరూ జైల్లోకి అనుకున్నప్పుడు వస్తారు, అనుకున్నప్పుడు పోతారు. నేరస్తులు మాత్రం శిక్ష పూర్తయ్యేదాకా ఉంటారు. ఇదే సామాన్యులకు ఆచార్యునికి తేడా. ఇక్కడ గురువు గారు సంసారమైన జైలుకు వచ్చారు. ఇది వెండి పంజరం. వెండి పంజరం ఉన్నటువంటి హంసలాగా సింహో యదా మందర కందరస్థ, మందరపోత గుహలో ఉన్న సింహంలాగా, అది గుహలోనే ఉంది కానీ అది సింహమే కదా. సింహం యొక్క ఒంటి మీది వాసన చుట్టూ 16 కిలోమీటర్లు వ్యాపిస్తుందట. ఆ వాసన చూస్తే ఏ క్షుద్రముగా దరిదాపులుగా ఆ ప్రాంతంలోకి రావు. అబ్బో ఇక్కడ సింహం ఉంది, మనం వెళ్ళామంటే మన పని అయిపోతుందని దూరంగా తొలగిపోతాయి, దగ్గరికి రావు. ఇలా మందర పర్వత గుహలో ఉన్న సింహంలాగా ఉన్నాడు చంద్రుడు ఆకాశ గుహలో.
ఈ మందర పర్వతం యొక్క గుహలో ఉన్న సింహము అంటే ఆచార్యుడు కూడా సింహమే కదా. క్షుద్ర మృగాలను, మనలోని క్షుద్ర గుణాలను, స్వార్థమును, ఆశాపాశాలను హింసించేవాడు కదా. అందుకే ఈ మందర కందరం అమృతాన్ని అందించే మందర పర్వతం, సంసారం అనేటువంటి గుహ లేదు హృదయ గుహ, అక్కడే ఆచార్యుడు ఉన్నాడు. సింహో యథా మందర కందరస్థ వీరో యథా గర్విత కుంజరస్థ. మదించిన ఏనుగు మీది వీరుల్లాగా ఏనుగు మదించే ఉంది. మదంతో ఉన్నటువంటి ఏనుగు ఎవరి మాట వినదు న్యాయంగా, కానీ దాని మీద ఎక్కినటువంటి వాడు అంకుశం పట్టుకొని నియమిస్తాడు. ఆ అంకుశం యొక్క బాధకు ఏనుగు చెప్పినట్టు వింటుంది. ఈ సంసారమే మదించిన ఏనుగు, దాన్ని మనం వశం చేసుకోలేం, గురువు గారే చేసుకుంటారు. గురువు గారే జ్ఞానమనే అంకుశంతో సంసార మదగజాన్ని పొంచుతాడు. ఈ భావాన్ని చెప్పటానికి వీరోయథ గర్విత కుంజరస్థ, మదించిన ఏనుగు ఉన్నటువంటి ఒక వీరుళ్లాగా, చంద్ర బభ్రాజ తదా అంబరస్థ, అలా చంద్రుడు కూడా బభ్రాజ ప్రకాశిస్తూ ఉన్నాడు. ఒక పక్క చంద్రుని వర్ణన, మరొక పక్క ఆచార్య వర్ణన. ఇలా మనం ఈరోజు ఒక 4 శ్లోకాలు చెప్పుకున్నాం. ప్రధాన శ్లోకాలు కాబట్టి, ఇదంతా ఆచార్య వైభవం కాబట్టి, ఆచార్య గుణానుసంధానం, అనంతమైనటువంటి ఆచార్యుని యొక్క వైభవం ఇందులో ఉంది కాబట్టి కొంచెం వివరంగా అందించాలనే ఉద్దేశంతో కొన్ని శ్లోకాలు ఇలా చెప్పుకుంటున్నాం. ఇందులో మనకు ఇంకా చాలా విశేషంగా 27 శ్లోకాలు ఉన్నాయి. రోజు 4 శ్లోకాలే అని అనుకోకండి, ప్రధాన శ్లోకాలు కాబట్టి ఎక్కువ చెప్పుకున్నాం. బహుశా రేపు ఈ 5వ సర్గ అయితే పూర్తి కావచ్చు. రాముడు ఆచార్యుడు పూర్తి చేయించాలి అనుకుంటే రేపు పూర్తి చేయిస్తాను.
ఇదంతా ఆచార్యపరంగా చెప్తాడు. సంసారము, జీవులు, ప్రాణులు, వారి కష్టాలు, నష్టాలు, బాధలు, దుఃఖాలు, అందులోనే ఆనందం, అందులోనే పరమాత్మ, అందులోనే సజ్జనుడు, అందులోనే పరమాత్మ భక్తుడు, భగవద్ భాగవత ఆచార్యులు సంసారంలోనే ఉన్నారు. దుష్టులు ఇక్కడే ఉన్నారు, శిష్టులు ఇక్కడే ఉన్నారు, సంతోషం ఇక్కడే ఉంది, దుఃఖం ఇక్కడే ఉంది. మన మనస్సును బట్టి ఇవన్నీ ఏర్పడతాయి. ఆచార్యుడిని ఆశ్రయిస్తే సంసారం ఆనందమయమవుతుంది, దుఃఖమయం కాదు అనే తత్వాన్ని చెప్పడానికి ఇంత వైభవంగా ఒక 27 శ్లోకాలతో మనకు చంద్రుణ్ణి వర్ణిస్తారు. ఈనాటికి సమయం అయిపోయినట్టు.
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://www.youtube.com/@bcs1920.